తండ్రి తన కన్న పిల్లల భవిష్యత్తు కోసం ఎటువైపు మొగ్గుతాడు సార్? అందరిలాగే నేను నా కొడుకును ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేశాను సార్. జాయిన్ చేసిన మరుక్షణం నుంచి ఏబిసిడీలు ఏసీ రూముల్లో చెబుతున్నామని లక్షలు లక్షలు అడుగుతున్నారు సార్. నెల తిరగకుండా వచ్చే ట్యూషన్ ఫీజులు, నెల తిరిగితే వచ్చే ఎగ్జామ్ ఫీజులు, 3 నెలలకు ఒకసారి వచ్చే టర్మ్ ఫీజులు, 6 నెలలకు ఒకసారి వచ్చే సెమిస్టర్ ఫీజులు, సంవత్సరానికి ఒకసారి వచ్చే బిల్డింగ్ ఫండ్స్, వాటర్ ఫీజులు. నెలకి ఒక్కసారి జీతం తీసుకునే నేను ఇన్ని ఫీజులు ఎలా కట్టగలుగుతుంది సార్? దీనికి తోడు యూనిఫామ్లు, టైలు, షూలు, టెక్స్ట్ బుక్లు, నోట్ బుక్లు, గైడ్లు, బ్యాగులు. పిల్లలకు మనం ఏమిస్తున్నాం సార్? బరువులు మోయలేని వయసులు వాళ్ళవి, ఆ బాధ్యతలు మోయలేని బతుకులు మావి. 50 రూపాయలు ఖరీదు చేసే కిలో బియ్యాన్ని రూపాయికి అందిస్తున్నారు సార్. Hats off sir. మా ఆకలి తీరుస్తున్నారు, కానీ మా కోరికలు తీరట్లేదే, మా బతుకులు మారట్లేదే.